Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు 1/9/2024 ఉదయం నాటి సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఇప్పుడు చాలా వరకు ఉద్యోగులు మరియు పెన్షనర్ల బిల్లులు చెక్ చేయడం జరిగింది. అయితే చూసిన బిల్లుల్లో చాలా వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. మిత్రులారా, ఈ స్క్రీన్ షాట్ చూసినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చెప్పి స్పష్టంగా ఉన్నాయి. అయితే ఇదే దశలో కొన్ని బిల్లులకి బ్యాచ్ నెంబర్లు కూడా పడ్డాయి మిత్రులారా. ఈ స్క్రీన్ షాట్ చూసినట్లయితే payment in progress with batch number అని చెప్పి స్పష్టంగా బ్యాచ్ నెంబర్ కూడా పడిపోవటం జరిగింది. అదేవిధంగా ఈ బిల్లు స్టేటస్ చూసినా కూడా బ్యాచ్ నెంబర్ పడటం జరిగింది మిత్రులారా. కాబట్టి కొన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి, కొన్ని బ్యాచ్ నెంబర్లు కూడా పడ్డాయి. కాబట్టి బ్యాచ్ నెంబర్లు పడినటువంటి బిల్లులకు ఏ క్షణంలో అయినా కూడా జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. మిగిలినటువంటి బిల్లులు కూడా ప్రభుత్వ అమౌంట్ కనుక విడుదల చేస్తే అన్ని బిల్లులు కూడా క్షణాలలో బ్యాచ్ నెంబర్స్కు చేరుకుంటాయి. కాబట్టి అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వంకు ఆర్బీఐ బాండ్ల వేలంలో అమౌంట్ రావటం జరుగుతుంది. కాబట్టి ఈరోజు రాత్రి లోపల చాలా వరకు జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఏదైనా ఆర్బీఐ నుండి అమౌంట్ కొద్దిగా ఆలస్యమైన పక్షంలో రేపు సాయంత్రం లోపల ఖచ్చితంగా జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా.